నెల్లూరు నగరంలోని విఆర్సి సెంటర్ సమీపంలో శుభమస్తు షాపింగ్ మాల్ నందు నెల్లూరు లైన్స్ క్లబ్ మరియు లైన్స్ క్లబ్ ఆఫ్ సేవాప్రియ వారి ఆధ్వర్యంలో నిత్య అన్నదాన కార్యక్రమంలో రెండు వందల యాభై రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న శుభ తరుణంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయన్స్ డిస్టిక్ గవర్నర్ ఎంజేఎఫ్ఎం గౌతమ్ గారు విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు క్యాబినెట్ సెక్రటరీ రామానుజం గారు, ప్రెసిడెంట్ కృష్ణ కుమార్ గారు, సెక్రటరీ డి శ్రీధర్ గారు, treasurer M Suresh, cabinet adviser Krishnamurthy, lion member Srinivasulu తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు M J F Lion T Krishnakumar, Lions Club of Nellore president. ప్రతిరోజు మనం ఆ, లయన్స్ క్లబ్ స్థాపించి ఇప్పటికి యాభై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఎనిమిది సంవత్సరం జరుపుకుంటూ ఉన్నాము. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను నేను క్లబ్ అధ్యక్షునిగా వ్యవహరిస్తూ ఉన్నాను. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ప్రతిపాదించిన గ్లోబల్ అతి ముఖ్యమైన గ్లోబల్ కాజెస్ అయినటువంటి hunger hunger vision, diabetes, child cancer, environment. వాటిల్లో ముఖ్యమైనది హంగర్, పేదవానికి ఆకలి తీర్చడం. అన్ని దానాల కంటే అతి ముఖ్యమైనది అన్నదానం. అందులో భాగంగానే ప్రతిరోజు Lions Club of Nellore, Lions Club of Nellore Sevapriya, Lions Club of Nellore Shubhamastu Foundation సంయుక్త ఆధ్వర్యంలో ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు శుభమస్తు షాపింగ్ మాల్ ముందర అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ రోజు వరకు రెండు వందల యాభై ప్రోగ్రాంలు పూర్తి చేసుకున్నాము ఇక్కడ. ఇదే కాకుండా మన బయట కూడా ప్రకాష్ నగర్, వైకుంఠపురము, ఆత్మకూరు బస్ స్టాండ్, మద్రాస్ బస్ స్టాండ్ దగ్గర అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటాము. ఇప్పటి వరకు మా మేము క్లబ్ ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి రెండు వందల తొంభై ఐదు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. దీని ద్వారా పది లక్షల యాభై ఐదు వేలు ఆ, మన లయన్స్ క్లబ్ మెంబర్స్ ద్వారా అయితేమి, ఇతర దాతల ద్వారా అయితేమి సేకరించడం జరిగింది. ఇప్పటి వరకు పదహారు వేల ఏడు వందల మంది లబ్ధి పొందడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమానికి మేము పిలవగానే మా district three one six J కాబోయే గవర్నర్ మా గౌతమ్ గారు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి అవకాశానికి మాకు అవకాశం ఇచ్చిన మా గవర్నర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Long live Lions.
శుభ మధ్యాహ్నం. District three one six J multiple three one సిక్స్లోనే oldest club అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు వారి పిఎస్టి ప్రెసిడెంట్ కృష్ణకుమార్ గారు, సెక్రటరీ సుధీర్ గారు మరియు సీనియర్ మెంబర్ కృష్ణమూర్తి గారు, అసిస్టెంట్ క్యాబినెట్ సెక్రటరీ లయన్ రామాన్యం గారు, ట్రెజరర్ సురేష్ గారు, వీరందరూ ఆహ్వానం మేరకు వారి యొక్క ఫిఫ్టీ ఎత్ సర్వీస్ డేకి నన్ను ఇన్వైట్ చేయడం నిజంగా చాలా ఆనందం ఉంది. ఎందుకంటే ఈరోజు మన ఆంధ్రాలోనే వన్ ఆఫ్ the special ఏంటంటే నెల్లూరు డిస్ట్రిక్ట్. అన్ని యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం, ప్రోటోకాల్స్ ప్రకారం ఫాలో అవుతారు. సో నెల్లూరులో ఇంత స్ట్రాంగ్ ఉందంటే లయనిజం ముఖ్య కారణం లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు. సో వాళ్ళు వేసిన ఫుట్ ప్రింట్స్నే అందరూ మిగతా క్లబ్స్ కూడా ఫాలో అయ్యి ఎన్నో సర్వీస్ యాక్టివిటీస్ ఎంతో ఒక సిస్టమేటిక్ వెళ్తున్నారు. సో అటువంటి క్లబ్ వారు ఈరోజు ఇంత మంచి కార్యక్రమాలు చేస్తా, ఇంతమందికి సర్వీసెస్ చేస్తా నన్ను ఈరోజు చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి సర్వీసెస్ ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. Long live Lions.
Good afternoon అండి. నా పేరు ఎండిఎఫ్ లయన్ ఎంవి రామానుజం. నేను Lions district three one six జేకి cabinet secretary for activities. ఈరోజు నా హోమ్ క్లబ్ అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు, దీనికి ఇంకో పేరు సురేష్ గారి క్లబ్. ఇది రెండు వందల యాభై ప్రోగ్రామ్ మనది. ఇది అన్నదానంలో టోటల్ గా మా వా- ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై ప్రోగ్రామ్ చేశారు. దీనికి చీఫ్ గెస్ట్ గా ఈరోజు మా బీడీజీ వన్ గౌతమ్ గారు చీఫ్ గెస్ట్ గా వచ్చారు. చాలా ధన్యవాదాలు సార్ వచ్చిన దానికి. అలాగే మా మా సీనియర్ మెంబరు ప్లస్ అందరికీ గురువు లాంటి వారు ఆదర్శ కృష్ణమూర్తి గారు వచ్చారు. Thank you. అట్లాగే పిఎస్టీలకు అండ్ టీజీల శ్రీనివాస్ గారికి అందరికీ ధన్యవాదం సార్. లాంగ్ లివ్ లయనిజం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.